ఇవాళ మనం ఆత్మగౌరవ దినం జరుపుకుంటున్నాం కాబట్టి మనల్ని బాధించిన అన్ని ఆత్మల్ని సంస్కరి సంస్మరించుకోవాల్సినటువంటి అవసరం ఉంటుందని నేను ఈ సందర్భంగా మనవి చేసుకుంటున్నాను. ఈ పది మంది శాసనసభ్యులను నేను చీల్చలేదు, వాళ్ళ చిలికకు మాకు సంబంధం లేదు అని నిరూపించుకోకుండా నిస్సిగ్గుగా దానిలో అందరికీ మళ్ళీ టికెట్లు ఇచ్చినాడు. telangana ఓటర్లు చాలా వివేచన పరులు, చాలా అద్భుతమైనటువంటి మనుషులు కాబట్టి వాళ్ళలో సగానికి ఎక్కువ మంది, దాదాపు అందరినీ, ఒకరిద్దరిని తప్ప, ఆ ఒకరిద్దరిని కూడా మన చేతగాంతనం వల్ల, మనకు మన telangana పార్టీల దిగజారుడుతనం వల్ల ఆ ఒకరిద్దరు కూడా గెలిచినారు. కానీ ఎవరిని కూడా మళ్ళీ దగ్గర కూడా రానియలేదు telangana ప్రజలు. అంటే ఈ ద్రోహం అనే దాన్ని నిజంగా కూడా ఇటువంటి దీన్ని ఆ ప్రయత్నాన్ని చేసినాడు. అట్లా చేసి telangana అస్తిత్వాన్ని నిజంగా ఒక telangana ఐడెంటిటీకి ఒక ఐకాన్ అనుకున్నటువంటి కేసీఆర్ని కూడా గంగిరెద్దు చేసుకొని ఢిల్లీలో ఆటలాడించినాడు. గంగిరెద్దులాగానే ఆటలాడాల్సి వచ్చింది చివరికి. అయ్యా నీ కాల్మొక్త, సోనియా గాంధీ పాదాల దగ్గర telangana ఆత్మగౌరవాన్ని పెట్టిన దుర్మార్గుడు కూడా ఆయననే. మరి ఇది కూడా చాలా దా బా మనం ఆత్మగౌరవం అనుకున్నప్పుడు ఆత్మగౌరవం ఉన్నప్పుడు ఉన్నవాడు ఎవడు కూడా అడుక్కు తినడు. ఆత్మగౌరవం ఉన్నవాడు పోరాడతాడు. ఆత్మగౌరవం ఉంటే పో పోరాటమే ఆత్మగౌరవానికి చిహ్నము. లాబీ చేయడం ఆత్మగౌరవం కాదు, బ్రోకర్గిరి చేయడం ఆత్మగౌరవం కాదు, అడుక్కు తినడం ఆత్మగౌరవం కాదు. ఆత్మగౌరవం అంటే మన కాళ్ళ మీద మనం నిలబడము. బహుశా వారు ఇప్పటికైనా రియలైజ్ అయ్యి వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడితే చాలా సంతోషం. అక్కడితోటి కేవలం telangana ఉద్యమాన్ని నీరుగార్చడం వల్లనే మాత్రమే మనం వారిని స్మరించుకోవాల్సిన అవసరం లేదు వైఎస్ రాజశేఖర రెడ్డి గారిని. మన రాష్ట్రం నుంచి, మన ప్రాంతం నుంచి అన్ని పద్ధతులకు వ్యతిరేకంగా పోతిరెడ్డిపాడు ఎంత మహా ఉద్యమం నడిచింది. స్వర్గీయ పాపం జనార్దన్ రెడ్డి గారి ఆత్మ ఎంత క్షోభించి ఉంటుందో, పి జనార్దన్ రెడ్డి గారి ఆత్మ. పోతిరెడ్డిపాడు నుంచి ఒక దొంగచాటుగా నీళ్ళని తీసుకుపోయి మొత్తం మభ్యపెట్టి కాగితాల మీద ఒకటి, కన్స్ట్రక్షన్ ఇంకొకటి ఉంచి, ఇందాక మిత్రులు కూడా చెప్పినారు, కోర్టులను కూడా మసిపూసి మారేడుకాయ చేసి పోతిరెడ్డిపాడు నుంచి నీళ్ళు అక్కడికి తీసుకుపోయేటువంటి ప్రయత్నం చేసినాడు. అట్లాంటి నీళ్లు తీసుకెళ్ళినాడు కూడా. నాకు చాలా, నేను దురదృష్టవశాత్తు అదృష్టవశాత్తు తెలియదు కానీ ఈ మీడియా వల్ల ఒక మూడు నాలుగు రోజులు వరుసగా నేను టీవీ ఛానల్లో ఉండాల్సి వచ్చింది. పాపం చాలామంది మన శాసనసభ్యులు కన్నూరు మున్నూరు పెడుతున్నారు. మన పొన్నాల లక్ష్మి లాంటి వాళ్ళు కూడా పాపం రాజశేఖర రెడ్డి గారికి ఆ నీళ్ళంటే కృష్ణా నీళ్ళని తీసుకుపోవడం అంటే చాలా ప్రేమ. అక్కడికి పోగానే హెలికాప్టర్ కిందికి పోమనేటోడు, మళ్ళీ అడికెళ్ళి పోగానే పైకి రమ్మనేటోడు అని. అంటే ఎంత ఎంత ఆత్మ అంటే వాళ్ళకున్నంత ఆత్మగౌరవం telangana పొన్నాల లక్ష్మి లేకపోవడం నాకు చాలా ఆశ్చర్యం వేస్తుంది.
అంటే ఇటువంటి నీళ్లను పూర్తిగా మన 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 నీళ్లను దోసుకుపోయి మన మన మిత్రులు చాలా అద్భుతమైన వర్క్ చేసినారు గత ఐదారు సంవత్సరాలుగా. రాజశేఖర రెడ్డి ఎంత యాక్టివ్ ఉన్నాడో, మన దేశపాండే గారు కానీ, మా మా కోదండరామరెడ్డి గారు, కోదండరామ్ గారు కానివ్వండి, పిట్టల రవీంద్ర కానివ్వండి, ఈ సంఘాలన్నీ కూడా నిజంగా కూడా అద్భుతమైనటువంటి అస్తిత్వాన్ని దాటుకునేటువంటి రీతిలో అద్భుతమైన పుస్తకాలు తీసుకొచ్చిన అద్భుతమైన పోరాటాలు చేసినాయి. ఇవన్నిటిని చదువుతున్నా మనకు అనిపించాలే, ఇవన్నీ ఎందుకు చేయాల్సి వచ్చింది మనము? నిజంగానే ఒక పనికి మాలిన చీఫ్ మినిస్టర్ ఉంటే మనం ఇట్లా చేయగలిగే వాళ్ళమా, ఇంత పని చేయగలిగే వాళ్ళమా? వారు మనకు పని చేయడం నేర్పించినందుకు కూడా మనం ఆయనకు మరొకసారి ధన్యవాదాలు తెలియజేయాల్సినటువంటి, జోహార్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. అయితే ఈ పనిని ముందుకు సాగనీయకపో పోగా చాలా చాలా బాధ కలుగుతూ ఉంటుంది నాకు. నేను నేను నిజంగా నేను ఒక ఛానల్లో కూర్చొని ఉన్నప్పుడే పాపం ఆయన హెలికాప్టర్ తప్పిపోయినాయి, తర్వాత ఆయన అది దొరికేంత వరకు నేను ఛానల్లోనే ఉండాల్సి వచ్చింది. అంటే వాళ్ళ బాధ కలిగించే అనేక సంఘటనలు అవి. నిజానికి ఒక మనిషి అట్లా చచ్చిపోకూడదు, ఎవరు ఎవరైనా సరే మంచి ఇదిగా ఉండాల్సినటువంటి అవసరం ఉంటుందని కోరుకుంటాం మనం. కానీ నిజంగా చాలా ఆశ్చర్యం వేస్తుంది. అదే నంద్యాల ప్రాంతం, అదే పోతిరెడ్డిపాడు ప్రాంతం, ఏ ప్రాంతం నుంచి అయితే చెంచోళ్ళను బయటికి పంపించినో అదే చెంచుల ప్రాంతం, ఏ గ్రేహౌండ్స్ అయితే చాలామంది నక్సలైట్లను తీసుకుపోయి కాల్చి పడేసిన అదే గ్రేహౌండ్స్ పోయి వెతకాల్సి, అది చాలా విచిత్రమైనటువంటి చాలా విషాదకరమైనటువంటి మరణం. ఇది నిజంగా చరిత్రలో మనకు అనిపిస్తుంది. సమ్మక్క సారక్క గురించి విన్నప్పుడు లేకపోతే ఇంకోటి విన్నప్పుడు అంటే మనం నమ్మం ఇవన్నీ. కానీ ఏమైనా ఇందాక సార్ కూడా అన్నారు, ఒక ఒక వ్యక్తి పూర్తిగా ఎదిగి ఆజాత శత్రువుగా ఉన్నటువంటి వ్యక్తి అట్లా చచ్చిపోవడం అనేది ఎట్లా ఎట్లా సాధ్యం అవుతుంది అనేది కూడా మనకు అర్థం కాదు. అంటే ఈ ఈ పరిస్థితులలో మీరు ఎక్కడైనా తీసుకోండి, పోలవరం తీసుకోండి, లేదా మీరు పులిచింతల తీసుకోండి, ఎక్కడి నుంచైనా సరే మన తెలంగాణకు రేపు వంద సంవత్సరాలకు ఉపయోగపడేటువంటి వనరులన్నింటినీ కూడా, ఇంకా కొన్ని సందర్భాల్లో అయితే కొన్ని వేల సంవత్సరాలు నిలబడి ఉండాల్సినటువంటి వనరులను కూడా, అది బొగ్గు కావచ్చు. ఇవాళ వరకు మనం సింగరేణి కాలరీస్ పోయి చూసినట్టయితే మనం మనమే ఆ బొగ్గును తొలుచుకొని అమ్ముకుంటే, మన రవీంద్ర చెప్పాల దాని గురించి, కనీసం ఒక వెయ్యి సంవత్సరాలు కాలు మీద కాలేసుకొని బతకొచ్చు. అటువంటి బొగ్గుని తొందరపడి తొందరపడుతున్న మనిషి చాలా తప్పులు చేస్తాడని చెప్తుంటారు. ఏదో తొందర తరుముకొని వస్తున్నట్టుగా పన్నెండు ఓపెన్ కాస్ట్ మైన్లు ఇచ్చి ఒక్కొక్క మైన్ కింద కనీసం ఐదారు గ్రామాలను పూర్తిగా ధ్వంసం చేసి, వాళ్ళ జీవితాలను ధ్వంసం చేసి, వాళ్ళ ఉపాధి అవకాశాలను ధ్వంసం చేసి, వాళ్ళ వనరులను ధ్వంసం చేసి బొగ్గు దోడుకుపోయేటువంటి ఒక ప్లాన్ని తయారు చేసినారు. బొగ్గుని, నీళ్ళని ఇవన్నింటినీ బొంగ hyderabad చుట్టుపక్కలనే కాదు, మొత్తం ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి భూములను జస్ట్ రైతులను నమిలి మింగేసి భూములన్నింటినీ కబ్జా చేసి పెట్టుకునేటువంటి పరిస్థితి తీసుకొచ్చినారు. ఇవాళ hyderabad లో, hyderabad రాష్ట్రంలో కనీసం telangana ప్రాంతంలో ఒక అరవై డెబ్బై సెజులని ఆయన తీసుకొచ్చేసి కొన్ని వేల లక్షల మందిని, వేల మందిని ఆ ప్రాంతాల నుంచి తరిమేసినటువంటి పరిస్థితి మనం చూసినాం గత ఐదు సంవత్సరాలు telangana లో.